హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆదివారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. ఈ ఎలా ఆదివారం అమావాస్య తిథి కలిసి వస్తే ఆ రోజు అత్యంత శక్తులు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి చాలు, బంగారం నగలు కొనాలనుకునే ఉంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. బంగారం నగలు కొనాలనుకునే అవకాశం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఈ మందార చెట్టు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటుంది. చాలామందికి మందార మొక్క మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందారం యొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతల వృక్షాల్లో మందార చెట్టు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాల్లో చెప్పిన ఐదు దేవతల వృక్షాల్లో మందార చెట్టు ఒకటి. వృక్షాల్లో ఏమిటి అంటే మొదటి వృక్షం పారిజాతకం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం చెట్ వృక్షం. వృక్షాల్లో దేవతల వృక్షాలు అంటారు. దేవతల వృక్షాల్లో మందార చెట్టు ఉండడం వలన దీనిని ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది అని మొక్కల్లో ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతల ఆధారణలో ఎవరైతే వినియోగిస్తారో వారికి కోరికలను ఆ భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాల్లో చెప్పబడుతుంది. ఇంట్లో పెంచి బయటకు వెళ్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూసి బయటకు వెళ్ళడం వలన అంతా శుభమే కలుగుతుంది. పూలు పూసి మందార చెట్టు చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహ దారానికి కుడివైపు లేగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వులను తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. బంగారు పూలతో కట్టిన పూలను దేవతల ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మికత పరంగా కాకుండా ఆయుర్వేదిక పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి గనుక మందార మొక్కను ఎర్ర పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికత పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇవన్నీ విశిష్టతలు ఉన్న మందార చెట్టు భాను అమావాస్య రోజు మీ కంట పడితే ఒక చిన్న పరిహారం చేయండి చాలు, బంగారం నగలు కొనాలనుకున్న యోగం వస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. మరియు భాను అమావాస్య రోజు మందారం చెట్టు కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. చాలామంది మహిళలు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలి పురుషుడు ఉంటాడని చాలామంది చెబుతూ ఉంటారు. దానితో నిజం లేకపోయినా కానీ ఆ ధర్మం చేసే సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడని నిజాయితీగా కష్టపడి పనిచేసే సంపాదించిన ధనంలో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయంలో చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవారందరూ కూడా బంగారం కొనాలనుకొని ఆ ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారికి అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారిని గౌరవిస్తూ ఉంటారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ బంగారం కొన కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. మరికొంతమంది దగ్గర డబ్బులు ఉన్నా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతుంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఈ ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు మందారం చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారం కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ పరిహారం ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఎర్ర మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. అలా కనిపిస్తే వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కొయ్యండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును కొయ్యాలి. ఆ తర్వాత ఆ మందార ఆకును తీసుకొని మీ పూజ గదిలో ఉంచండి. ఆ తర్వాత ఆ ఆకు మీద చిటికెడు పసుపును వెయ్యండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలను కూడా వెయ్యండి. ముందుగా రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. అలా శనగలను కొన్ని తీసుకొని ఆ మందార ఆకు మీద వెయ్యండి. అంటే ఆ ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలను వేస్తే సరిపోతుంది. ఇలా చిటికెడు పసుపు, కొన్ని శనగలను మందార ఆకు మీద వేసి ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని మీ కోరికను చెప్పుకోండి. దేవుడు నాకు బంగారం కొనాకోవాలని ఉంది, కానీ ధనానికి సరిప దానికి సరిపడ ధనం లేదు, ధనం ఉన్న ఆటంకాలు వస్తున్నాయి, లేదా ఈ కారణం వలన మేము బంగారం కొనుక్కోలేకపోతున్నాము అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఏ విధంగా వివరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవుళ్ళో క్లియర్గా చెప్పుకోండి. బయటకు వచ్చి మీ పనులు మీరు చేసుకోండి. దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన శనగలను మాత్రం అలా ఒక ఇరవై నాలుగు గంటలు వదిలేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ శనగలను ఆకును తీసి ఆవుకు పెట్టండి. ఆకు ఆవుకు లేకపోతే పక్షులకు కానీ కోయిలకు కానీ పెట్టండి. ఏమాత్రం ఏ చెట్టు నుండి అయితే ఆకును కోసారో ఆ చెట్టు మొదట్లో ఆ ఆకును పడవేయాలి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఇంత ఎంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనగలుగుతాడు. కాబట్టి మీరు కూడా భాను అమావాస్య రోజు మందార ఆకుతో ఈ విధంగా చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అమావాస్య కలిసి వస్తే చాలా విశిష్టమైనవి చెబుతూ ఉన్నారు. అమావాస్యకు ఎంతో శక్తివంతమైన ఏ పాపాన్నైనా అంటనివ్వదు గనుక ఈ అమావాస్య మాఘమాసంలో అనే పేరు. అమావాస్య గురించి విష్ణు పురాణం వివరించారు. అమావాస్య రోజు ఎవరైతే పెద్దలకు పిల్లలకు సమర్పిస్తారు అంటే నువ్వులు మరియు నేటితో తర్పణాలు సమర్పిస్తారు, వారికి వెయ్యి సంవత్సరాల శ్రద్ధం పెట్టిన ఫలితం వస్తుంది. పురాణాల్లో ఉంది. అమావాస్య గురించి చెప్పారు. వంద సంవత్సరాల స్వార్థం చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈ శ్రద్ధ వలన పెద్దలు వెయ్యి యుగాల ఆనంద సుఖాలు ఉంటారని చెప్పారు. అమావాస్య ఆదివారంతో కలిసి రావటం ఇంకా విశేషం. ఇలాంటి అద్భుతమైన రోజున పితృదేవతలకు స్వార్థం పెట్టి వారిని నమస్కరిస్తే మీ ఇంట్లో కష్టాలన్నిటి తీరి పితృదేవతల సకల ఐశ్వర్యాలు కలగజేస్తారు. అమావాస్య రోజు బెల్లం నువ్వులు కలిపి చేసిన పదార్థాలను ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే అష్ట కష్టాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన ఈ మాఘ అమావాస్య రోజు దుప్పటి, పాదరక్షకులను కానీ గొడుగులను కానీ ఎవరికైతే దానం ఇస్తారో అష్ట దరిద్రాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నవగ్రహ అనుగ్రహ కలుగుతుంది. అమావాస్య సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈ రోజు ఉదయం నీటిని సూర్యుడికి ఆద్యమిచ్చి సూర్య నమస్కారాలు చేసి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా మాఘమాస అమావాస్యను శూన్యతిథిగా చెప్తూ ఉంటారు. ఈ అమావాస్య ఎంతో పవిత్రమైన రోజు. అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉన్నాయి. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సాధారణమైన దానికన్నా అధిక అధికరణ ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ అమావాస్య తర్పణాలు వదలడానికి కూడా ఎంతో అనుకూలమైన ఈ రోజు, ఎంత ప్రత్యేకమైన అమావాస్య రోజు గోవుకి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆకులను తినిపిస్తే సకల దేవతల అనుగ్రహం మీకు లభించి అప్పులు, ఆర్థిక బాధలు తీరిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. హిందూ సంప్రదాయాల్లో ఎంతో విశిష్టత కలిగింది గోవుకు. మాతృస్థానం తరువాత ద్వితీయ స్థానం గోవుకి ఇవ్వటం జరిగింది. అందుకే గోవుకు గోమాత అని పిలుస్తూ ఉంటారు. గోవు వేద ప్రాణామాలు అటువంటి విశిష్టత ఉంది. గోవు దేవతల స్వరూపమే కాదు, ధర్మానికి ప్రతిరూపం. గోవులో సర్వదేవతలు, సర్వ దీర్ఘాలు, పద్నాలుగు లోకాలు కొలువై ఉన్నట్లుగా స్కంద పురాణం చెప్తుంది. శతకోటి జీవుల్లో గోవు చాలా పవిత్రమైనది. అలాగే గోవు యొక్క మలమూత్రము కూడా ఎంతో పవిత్రమైనదిగా చెబుతుంటారు మన పెద్దలు. ముఖ్యంగా ఈ మాఘ మా మాఘ అమావాస్య రోజున గోవుకు ఇప్పుడు మనం చెప్పే ఈ ఆహారం తినిపిస్తారో వారికి ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య నాడు ఉదయం చక్కగా స్నానం చేసి మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళండి. అక్కడ ఉండే గోవులకు మీ శక్తిని బట్టి పాలకూరను తినిపించండి. ముందుగా గోవుకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మీ ఆ పాలకూరను మీ చేతితో మాత్రమే తినిపించండి. ఈ విధంగా అమావాస్య నాడు గోవుకు ఎవరైతే పాలకూరను తినిపిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది. రావాల్సిన ధనాన్ని పొందుతూ ఉంటారు. అవసర ఖర్చులు తగ్గుతాయి. ఆర్థిక ఎదుగుతుంటారు. స్థిరమైన ఆదాయాన్ని పెరుగుతారు. అందుకే అమావాస్య నాడు గోవులకు పాలకూర తినిపించాలని ప్రదక్షిణాలు చేయండి. గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే భూమండలం చుట్టూ ప్రదక్షిణాలు చేసినంత పుణ్యాన్ని పొందుతారు. గనుక అమావాస్య నాడు గోవుకు పాలకూరను తినిపించి అష్టైశ్వర్యాలను పొందండి. స్నానం ఎంతో విశిష్టమైనది. చాలా మంది మాఘ స్నానం చేసి ఉండరు. ఇలా ఇలాంటి వారికి మాఘ స్నానం చేయలేని వారు కనీసం ఈ ఒక్క మాఘ అమావాస్య రోజు నది స్నానం చేసి ఎంతో పుణ్యం లభిస్తుంది అని ఇలా మాఘ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. మాఘమాసంలో అన్ని నదుల్లో నీటి గంగ గంగతో సమానంగా మారుతుంది కనుక అమావాస్య రోజు నది స్నానం చేస్తే సర్వ పాపాలు హరించుకపోతాయి. మానవుడు పాపాలు పోయి మరణం అనంతరం గౌరదేవి నరకం అనుభవించడం అంటే తాను బతికి ఉన్నప్పుడు మాఘ స్నానం ఆచరించడం ఉత్తమం. అమావాస్య రోజు రాతకాలంలోనే స్నానం చెయ్యాలి. ఈరోజు ఉదయం ఎవరైతే రాతకాలంలోనే స్నానం ఆచరిస్తారో వారికి సప్త పాపాలు పోయి అనంత మహాపుణ్యం వస్తుంది. మనం ఒక ఔషధం లాంటిది, శరీరానికి చైతన్యాన్ని, ఉత్తేజాన్ని స్నానం అందిస్తుంది. ఈరోజు పాతకాలంలో నీటిలో సూర్యుడు మరియు అగ్ని ఉంటారు. అందువలన పాతకాలం స్నానం చేస్తే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఏ ఏ నదిలో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ రాతకాలంలో స్నానం చేసేవారు దీర్ఘ ఆయురారోగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నదుల్లో, చెరువుల్లో అందరూ స్నానం చేసే పరిస్థితి లేదు. ఇలా నది స్నానం చేస్తే వీలు లేని వారు ఈ మాఘ అమావాస్య రోజు ఇంటి దగ్గరనే స్నానం చేసుకుంటే సరిపోతుంది. అలా స్నానం చేసే సమయంలో నీటిని తీసుకొని గంగా గంగా అని మూడు సార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే గంగా స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ తర్పణం చెబుతుంది. గంగానది పరమ పవిత్రమైనది. ఎందుకంటే గంగాజలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టింది, శిశువు శిరస్సు నుండి ప్రవహిస్తుంది. గంగాజలం సర్వ పాపాలను హరించిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలైనా హరించుకుపోతాయి. ఈ రహస్యాన్ని మాఘ పురాణంలో వివరించారు. కనుక మీరు ఈరోజు ఇంట్లో స్నానం చేసే ముందు చెంబెడు నీటిని తీసుకొని గంగా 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 ఆ తర్వాత స్నానం చేయండి. ఇక ఈరోజు ఇలా స్నానం చేస్తే ముందు ఆ నీటిలో కొద్దిగా నువ్వులను కానీ లేదా ఏడు తులసి ఆకులను కానీ లేదా ఐదు చుక్కల పాలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ముందు నీటిలో నువ్వులను కానీ తులసి ఆకులను కానీ పాలను కానీ కలిపి ఆ తర్వాత ఒక చెంబడు నీటిని తీసుకొని గంగా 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 అని మూడు సార్లు అనుకొని ఆ చెంబడు నీటిని తల మీద పోసుకొని స్నానం చెయ్యాలి. ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు, నరదృష్టి, నరఘోష, అప్పుల బాధలు అన్నీ కూడా పోతాయి, దోషాలు బాధలు పోతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.